అయిన వాళ్ళందరూ కూడా ఒకసారి జై హో I focus. అంతేనా? ఆఫ్లైన్ ఆన్లైన్ లో అటెండ్ అయ్యి ఎక్కడ దూరాన ఉన్నా కూడా I focus connect అయిన వాళ్ళందరూ కూడా ఒక్కసారి ప్రతి దానికి చెప్తాను, దానికి మీరు రిప్లైగా జై హో I focus, జై జై I focus అన్నది. అంబర్పేట నుంచి ఉప్పల్ సుజనాలయానికి వచ్చింది. అంబర్పేటలో ఎవరైతే సెషన్స్ అటెండ్ అయ్యారో వాళ్ళందరూ జై హో I focus, జై.
ఒక స్టార్టప్ ఎవాల్వ్ అయిన తర్వాత ప్రతి నెల, ప్రతి మూడు నెలలకి చెక్ చేసుకుని వాళ్ళు ప్రోగ్రెసివ్ పాత్రలో ఉన్నారా లేదా అంటే ఫస్ట్ బిల్డ్ చేసుకుంటాం. విశాల్ వచ్చేసింది.
బాబు.
శ్రీకాంత్. ఆ. ఒకసారి మన ఒకసారి చూపి- చూపించండి అయ్యా. ఎట్లా వన్ బై వన్ సంతోషిస్తారు సార్. లో కూడా ఉన్నాయి. త్రీ మినిట్స్ ఆర్గనైజేషన్ ఇదే వచ్చేది కదా.
చేస్తూ మరి ఇరవై సంవత్సరాలు దిగ్విజయంగా మరి అన్ని రీత్యా ఈరోజు ఉండొచ్చు, చాలా మంది ఒక ఫోర్స్గా డెవలప్ అయి ఉంటారు. కానీ వారు పడ్డ శోభ, మానసిక శోభ, ఆర్థిక శోభ అన్నింటిని కూడా అధిగమించి ఉన్నాడు వేదవాసుదేవ శర్మ గారికి నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇరవై సంవత్సరాలు కాదు ఈ మూమెంట్, ఈ మూమెంట్ గురువు గారు శివానందమూర్తి సంఘ సేవకులు, సమాజానికి మేలు చేసే కార్యక్రమం చేస్తూ స్వతహాగా వారి గురించి చూడకుండా పది మందికి మేలు చేశారంటే నేను ఎప్పుడైనా స్వతహాగా ఆలోచన చేసినప్పుడు మీరు గుర్తొస్తుంటారు. సో నేను ఆ విధంగా ఆలోచన చేయకుండా ఉంటే పాజిటివ్ ఫీలింగ్ ఇచ్చిన మరి I focus సంబంధించిన సోల్జర్స్ కి, పెద్దలకి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఇంకా ఇది ఎదగాలని, ఒక మూమెంట్ ఇంకా పెద్ద ఎదగా ఎదిగితే ఈరోజు సమాజంలో ఉన్న అనేక సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఈ సమస్యలకు పరిష్కారం కావాలంటే మీలాంటి వారి దగ్గర ఉన్న ఆలోచన, క్రియేటివిటీ, ఆ క్రియేటివిటీకి సంబంధించి ఎప్పుడైనా సమస్యలు వస్తే ఆ సమస్యలకు పరిష్కార మార్గం చూపెట్టాల్సింది మీరు. ఆ మార్గం చూపెట్టే దిశలో మా ప్రభుత్వం తరఫున పూర్తి స్థాయిలో ఏ విధమైన అవసరాలు ఉన్నా, అవకాశం ఉన్నా మాకు కూడా సమస్యలకు పరిష్కారం కావాలని ఉంటది కనుక పూర్తి స్థాయిలో మా సహకారం బాధ్యత పరంగా ఉంటుందని కూడా మనవి చేస్తా ఉన్నాను. మీరందరూ కూడా రేపు రాబోయే
పాటు రాష్ట్రం రాష్ట్రం అన్ని రాష్ట్రాలు ఈ విధంగా ఎప్పటికో అప్పుడు మీరు మొదలుపెట్టిన చిన్న సీడ్ రాబోయే ఇరవై సంవత్సరాల్లో యాభై సంవత్సరాలుగా ఒక్క మూమెంట్గా ఎదిగితే మన భారతదేశం ఎంత పవర్ఫుల్ ఉంటుందో మనం ఒకసారి ఆలోచన చేయాలి. నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఈరోజు ప్రతి వ్యక్తిలో ఒక ప్రతిభ ఉంటుంది, ఒక నైపుణ్యం ఉంటుంది. కానీ మనకు మనకే నమ్మకం ఉండదు. నాలో ఏమైనా ఉందా, నాలో నేను చేయలేస్తానా, నేను చేయలేను, ఈ పని మొదలు పెడితే నేను ముందుకు తీసుకెళ్తాలే తీసుకెళ్తానో లేదో అని ఒక అనుచితమైన మరియు భావన వాళ్ళలో కలగటం, దానివల్ల ఏది కూడా ముందుకు పోవడం పోకపోవడం. మరి I focus ద్వారా ఆ ఫోకస్ ఉన్న మిషన్ ఆబ్జెక్టివ్ స్టేట్మెంట్ ద్వారా ఈరోజు వ్యక్తిగతానికి సంబంధించి ఒక వ్యక్తిత్వాన్ని పెంపొందించే ప్రయత్నంతో పాటు వారిలో ఉన్న నిజంగానే నైపుణ్యం కానీ వారికి ఉన్న ఆలోచన కానీ ముందుకు పెట్టడానికి ఆస్కారం ఇచ్చే ప్లాట్ఫామ్ ఇది అని నేను భావిస్తాను. ఈ సందర్భంలో మీ అందరూ.
కూడా తెలుసు.
మీరందరూ కూడా ఒక చేంజ్ తీసుకురావాలి. You want to be change makers for the society. సమాజానికి ఒక మార్పు తీసుకురావాలనే ప్రయత్నం చేస్తాం. మనందరికీ తెలుసు, మహాత్మా గాంధీ గారు ఎప్పుడు ఒక మాట అనేవారు, be a change in yourself to see and feel a change in others. సమాజానికి సంబంధించి సో I can see మీలో మార్పు తీసుకొచ్చి చేస్తా ఉన్న ప్రయత్నంలో నాకు అర్థమైంది ఏంటంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు I focus, I focus. మీలో ఉన్న ప్రతిభ, మీలో ఉన్న నైపుణ్యం, మీలో ఉన్న శక్తి మీకు కనబడకపోయినా మీలో ఉంది శక్తి, దాన్ని వెలికి తీసే ప్రయత్నంలోనే మా వాసుదేవ శర్మ గారు చేస్తా ఉన్న ప్రయత్నం ఇది. ఆ శక్తి, ఆ యుక్తి, ఆ ఆలోచన మీ వరకే పరిమితం చేయకుండా సమాజానికి మేలు చేసే ఒక ప్రయత్నం. వారు ఇరవై సంవత్సరాల నుంచి అన్ని వదిలేసుకొని నిజంగానే చాలా మంది కూడా సేవ చేయాలనే దృక్పథంతో వస్తాం రాజకీయంలో. వారికి ఒక మార్గదర్శకం ఇచ్చే విధంగా, అంటే సేవ అంటే ఏంది, సేవా దృక్పథం అంటే ఏంది, మారుతా ఉన్న విలువలేంటి, దానికి అనుగుణంగా ఏ విధంగా పనిచేయాలా అని మరి ఓరియంటేషన్ తీసుకోవడానికి కూడా తప్పకుండా మా వంతు మీ దగ్గర పంపించడం జరుగుతుంది. ఎందుకంటే దీనివల్ల పది మందికి ఉపయోగపడే కార్యక్రమం కార్యక్రమం చేయాలనే మా ఆలోచన. మంచి చేస్తే
That is what ఈరోజు that is what is important. ఈరోజు ఇండివిజువల్ నుంచి మనము అందరం కలుసుకొని ఒక ప్రయత్నం చేస్తే ఏది కూడా అసాధ్యం కాదు, అన్ని కూడా సుసాధ్యమని నిరూపించే శక్తి మీలో ఉందని. మేము చేసే సమాజ సేవకు సంబంధించి ఆ సమాజ సేవ చేసేవారు నాలాంటి వారికి కానీ ఇంకా ఎవరైనా ప్రజాప్రతినిధులకు కానీ ఈ ప్లాట్ఫామ్ కూడా ఉపయోగపడుతుంది. ఈ ప్లాట్ఫామ్ ద్వారా నేర్చుకోవాల్సిన అనేక అంశాలు ఉంటాయి. ఏ విధమైన సేవ చేయాలి, ఎందుకు చేయాలి, సమాజానికి.